హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను చపాతీ ఎగ్ నూడిల్స్ చేద్దామని అనుకున్నాను. మామూలు చపాతీలు తీసుకున్నాను. ఆల్రెడీ మీకు చపాతీలు అవి ఎలా చేసుకోవాలో తెలుసు కదా, అట్లా నేను ఓ మూడు తీసుకున్నాను. చపాతీని ఒక్కో చపాతీని మడిచి నూడిల్స్ లాగా కట్ చేసుకోవటం సన్నగా మనం. అవి మూడు ఒకసారి కట్ చేస్తే అంతగా కట్టు కావు, దేని దానికే మడతపెట్టి కట్ చేసుకుంటే మంచిగా నీట్గా వస్తాయి అన్నమాట మనకి. అందుకే నేను ఒక్కొక్కటి ఒకటి కట్ చేసి అట్లా కట్ చేసుకోవటమే మనం. సన్నగా ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకి నూడిల్స్ లాగా ఉంటాయి, బండగా కట్ చేసుకుంటే బాగుండు అన్నమాట. అందుకని నేను సన్నగానే కట్ చేశానండి. అస్తమానం చపాతీలు కర్రీ కాకుండా ఇట్లా కూడా సాసులు ఏమి వేసుకోకుండా ఓన్లీ టమాటా సాస్ ఒక్కటి వేసుకొని చేసుకోవచ్చు మనం. అట్లా వేసుకోవచ్చు, అన్ని అన్ని సాసులు కూడా వేసుకోవచ్చు, బాగుండాలి అని నేను ఇట్లా ఇది కూడా ఒకలా చేసి చూద్దాంలే అన్నట్టు ఇట్లా చేశాను అనమాట. ఆయిల్ పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ ఒకటే ఉల్లిపాయ వేసానండి, పొడుగు తరుక్కొని. ఒక రెండు టమాటాలు, ఉప్పు అది వేగటానికి వేస్తాగా అట్లా వేసాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం కొంచెం. అది అప్పటికప్పుడు దంచేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను అప్పటికప్పుడు దంచేసాను అనమాట. రెండు టమాటాలు సన్నగా తరుక్కొని వేసుకోండి. అవి మగ్గిందాక కొంచెం మగ్గనివ్వండి, మూత పెట్టక్క అక్కర్లేదు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కొంచెం పసుపు వేసుకోండి, మగవాళ్ళకి పెట్టకూడదు అంటారు పసుపు, అందుకే నేను వేసాను అనమాట. కొద్ది కారం వేసుకుందాం, దానికి సరిపడా కారం వేసుకుందాం. అవి వేగిన తర్వాతలా కొంచెం ఎగనిద్దాం. వేగిన తర్వాతలో ఈ చపాతీ ముక్కలు వేసుకొని అస్తమానం కూరల్లో పక్కన పెట్టుకొని తినే కంటే ఇట్లా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ధనియాల పొడి వేయండి. ఎగ్స్ రెండు కొట్టేసాను నేను, కావాలంటే మూడు నాలుగైనా వేసుకోవచ్చు, నేను టూ వేసాను అనమాట, మూడు చపాతీలని. ఇక అవి వేసేసుకుందాం. మరీ వేగనీయకండి, ఎగ్గు పొట్టులాగా వేగనిస్తే ఈ చపాతీలకు పట్టదంట. అందుకని నేను అట్లా ఇట్లా వేస్తాను. మా అమ్మాయి మా పాప అట్లా వేస్తుంది, అందుకే నేను పచ్చిగా గుడ్డు ఉండగానే వేస్తే వాటికి కూడా ఉంటుంది. కాసేపు వేయించవచ్చు అనమాట, అది వెంటనే తీయకూడదు, కాసేపు వేగనిచ్చి వేగిన తర్వాత టమాటా సాస్ నేను ఇంట్లోనే రెడీ చేశానండి. టమాటా సాస్ అదే పోసాను, ఒక చిన్న బౌలుడు కలిపి ఇక టేస్ట్ చేయటం అనమాట. తీసానండి. నా ఎగ్ చపాతీ నూడిల్స్ రెడీ అయినాయండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. మనం బయట కొనుక్కోక్కర్లేదండి, ఇంట్లోనే చేసుకోవచ్చు శుభ్రంగా. మైదా పిండి కన్నా ఇది బెటర్. తీసుకో తిను. ఎట్లా ఉన్నాయి?
ఓ, చాలా బాగుంది. Super super.
Bye.